Welcome to T G twenty four T V. నేను సుమలత. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రంలో జరిగిన మీడియా సమావేశంలో సేవాలాల్ సేన రాష్ట్ర ఉపాధ్యక్షులు భూక్యా రవి రాథోడ్ మాట్లాడుతూ, ఏదైతే రాష్ట్ర ముఖ్యమంత్రి ఆగస్టు పదిహేనో తర్వాత రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పి లేనిపోని కండిషన్లు పెట్టి రెండు లక్షల పైన ఉన్న అప్పును మూసి చేయకుండా రైతులకు ఇబ్బంది పెడుతున్నారు. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన రెండు లక్షల రుణమాఫీని ప్రభుత్వం వెంటనే రైతుల ఖాతాలలో జమ చేయాలని, ఈ విషయం మీద భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ రివ్యూ జరపాలని కోరారు.
రైతులకి రుణమాఫీ జరగని ఎడల భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్న ఎమ్మెల్యే, ఎంపీ ఇళ్లను ముట్టడి చేస్తామని సేవాలాల్ సేన రాష్ట్ర ఉపాధ్యక్షులు రవి రాథోడ్ డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షులు దారావత్ సురేష్ నాయక్, రాష్ట్ర కార్యదర్శి భూక్యా శ్రీను నాయక్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి లావుడియా వెంకటేష్ నాయక్, జిల్లా కార్యదర్శి బాదవత్ సురేష్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే రుణమాఫీ జరుగుతూ ఉన్నదో అది పకడ్బందీగా జరగట్లేదు. ఎందుకంటే ఏదైతే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మరి ఆగస్టు పదిహేనో తారీఖు తర్వాత మరి రెండు లక్షల లోపు ఏదైతే ఉందో అందరికీ రుణమాఫీ అవుతుందనేసి చెప్పి ఈరోజు రైతులు అందరూ అన్ని బ్యాంకుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ఎందుకంటే వాళ్లకు లేనిపోని కండిషన్లు పెట్టి వాళ్ళకి ఆ రుణమాఫీ అనేది అవ్వకుండా జరుగుతూ ఉన్నది. కాబట్టి ఏదైతే మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ గారు ఉన్నారో దాని మీద పూర్తి స్థాయిలో రివ్యూ జరిపి దానికి ఏదైతే అర్హులైన రైతులందరికీ వాళ్లకు రుణమాఫీ అయ్యే విధంగా చేయాలి. లేని ఎడల మేము సేవాలాల్ సేన నుంచి ఏదైతే రెండు లక్షల రుణమాఫీ చేస్తామన్నారో దాంతో పాటుగా ఏదైతే వాళ్ళ అకౌంట్లో నుంచి ఇంకా రెండు లక్షల పైన ఉన్న అమౌంట్ కడితేనే ఆ మాఫీ అవుతుంది అనేసి లేనిపోని కండిషన్లు పెడతా ఉన్నారు. కాబట్టి ఏదైతే మీరు రెండు లక్షల రుణమాఫీ చేస్తామన్నారో వాళ్ళ అకౌంట్లో జమ చేస్తే వాళ్ళు తర్వాత రైతులు వాళ్ళ అమౌంట్ ఏమైనా ఎక్స్ట్రా ఉన్నా కూడా వాళ్ళు తర్వాత కట్టుకుంటారు. కాబట్టి ఇటు రైతు బంధు లేక ఇటు రైతు భరోసా లేక వాళ్ళు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. కాబట్టి వాళ్లకు ఈ వానాకాలం పెట్టుబడి సాయం లేక చాలా ఇబ్బంది పడతా ఉన్నారు రైతులు. రైతే ఈరోజు భారతదేశానికి వెన్నుముక కాబట్టి వాళ్లకు ఇంత ఘోష పెట్టడం అనేది ఈ ప్రభుత్వానికి అంత సమంజసం కాదు. ఎందుకంటే రైతులు ఈరోజు అన్ని బ్యాంకుల చుట్టూ అన్ని మండలాల్లో తిరుగుతూ ఉన్నారు. కాబట్టి ఏదైతే మన జిల్లా కలెక్టర్ గారు ఉన్నారో కలెక్టర్ గారు జోక్యం చేసుకొని పూర్తి స్థాయిలో రివ్యూ చేసి ఏదైతే వాళ్లకు రెండు రెండు లక్షల రూపాయలు వాళ్ళ అకౌంట్లో జమ అయ్యేలాగా వాళ్లకు చేయాలని, లేని యెడల మా సేవాలాల్ సేన నుంచి మేము డెఫినెట్గా అందరి ఎమ్మెల్యేల ఇల్లులు, అదేవిధంగా ఎంపీ ఎంపీ ఎవరైతే ఉన్నారో స్థానిక వాళ్ళకు కూడా మేము ఇంటి ముట్టడి చేస్తాం. ఎందుకంటే మన స్థానిక మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, అదేవిధంగా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నా కూడా ఈ జిల్లాలో ఈ దుర్భాగ్యమైన పరిస్థితి రావడానికి మరి ప్రభుత్వాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే దీన్ని పూర్తి స్థాయిలో రివ్యూ జరిపి రైతులకు రుణమాఫీ అయ్యే విధంగా జరగాలని మేము కోరుకుంటున్నాం. Thank you.
Please subscribe the T G twenty-four T V.
T G twenty four के लिए भी सब्सक्राइब करो, हर लोग आप पूरा देख लेंगे, पूरा ऑल ओवर इंडिया में आपका चैनल को सक्सेसफुल होना।
T G twenty-four T V subscribe చేయండి.
Uh, subscribe the T G twenty-four channel and uh, give a support to this T V channel.
Hello everyone, please subscribe T G twenty-four T V. Thank you so much.
T G twenty-four T V అండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.